కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పూర్తి స్థాయిలో అండగా నిలుస్తోందని కాంగ్రెస్ జిల్లా నాయకులు అజ్జు యాదవ్ తెలిపారు. రైతులకు అవసరమైనంత ఎరువులు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. అలాగే ఇందిరమ్మ ఇళ్లు పథకం పేదలకు వరంగా మారిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు, పేదలు, ప్రజల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తుందని అన్నారు. ఇతర పార్టీల నాయకుల మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని సూచించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు పొలాలు సాగు చేస్తున్న రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం, రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉంది. అదేవిధంగా మన గ్రామాల ఏఈఓలు దగ్గర టోకెన్లు తీసుకొని వారు చెప్పిన సలహాలు సూచనలు పాటిస్తూ అత్యాధునిక వ్యవసాయం చేయాలని కోరుకుంటూ, మరి ప్రతి ఒక్క రైతు కూడా పొలాలకు అవసరమైన తగు యూరియాను మాత్రమే వేసుకోవాలని, తక్కువ యూరియాను వేస్తూ ఎక్కువ దిగుమతి పొందాలని కోరా కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పూర్తిస్థాయిలో విజయం సాధిస్తుందని, అందుకు అవసరమైన సలహాలు సూచనలు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ గ్రామాలలో ప్రతి ఒక్క రైతుకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ.